బొప్పాయి పండులో vitamin A, C, K, beta carotene అనే అనేకమైన విటమిన్స్ మనకి అందుతాయి. ముఖ్యంగా ఈ పప్పాయి అనేది కళ్ళని సంరక్షించడానికి, పిల్లలకి కంటి ఆరోగ్యానికి ఈ పప్పాయిలో ఉండే విటమిన్స్ ఎంతో ఉపయోగం. కాబట్టి వారానికి ఒకసారి రెండుసార్లు తప్పనిసరిగా మనం పప్పాయి అనేది పిల్లలతో తినిపించాలి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది, కొన్ని వ్యాధుల నుంచి రక్షించబడుతుంది. పిల్లలు మలబద్ధకంతో బాధపడుతూ ఉంటారు కాబట్టి ఈ పప్పాయిని తినిపించడం వలన మలబద్ధకాన్ని పోగొట్టి జీర్ణ క్రియ సాఫీగా జరగడానికి ఉపయోగపడుతుంది. అలాగే డయాబెటీస్ వాళ్ళకు కూడా ఇది చాలా మంచిది. కొద్దిగా తినేటప్పటికే కడుపు నిండిన భావం కలుగుతుంది కాబట్టి తొందరగా ఆకలి వేయదు. పొటాషియం అధికంగా ఉంటుంది కాబట్టి గుండె జబ్బులు రాకుండా నివారణకి ఈ పప్పాయి ఎంతో మంచిది. కాబట్టి మీ ఆహారంలో దీన్ని చేర్చుకోండి. బరువు తగ్గే వారికి ఈ పప్పాయ రోజు తీసుకోవడం వలన తొందరగా బరువు కూడా తగ్గుతారు. ఎందుకంటే కొద్దిగా తినేటప్పటికే కడుపు నిండినట్టు ఉంటుంది కాబట్టి బరువు తగ్గడానికి దీనిలో ఉండే పీచు కూడా మనకి ఎంతో ఉపయోగకరం. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజాలు ఎక్కువగా మన శరీరానికి కావలసినవన్నీ లభిస్తాయి. ఉండే ఆరోగ్యానికి, బీపీ కంట్రోల్ చేయడానికి దీనిలో ఉండే పొటాషియం సహజ సిద్ధంగా పనిచేస్తుంది. ఆరోగ్యకరమైన జీర్ణ వ్యవస్థకి సహాయపడుతుంది.